YELLAREDDYPET సర్కిల్ పరిధిలోని ఎల్లారెడ్డిపేట, గంభీరావుపేట, గిన్నెపల్లి మండల ప్రజలందరూ కూడా రాబోయే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర నూతన సంవత్సర అందరూ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి. అందరూ కూడా మా యొక్క మనవి ఏంటిదంటే, రేపు జరగబోయే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఏదైనా కూడా ఆ, ప్రజలందరూ కూడా మంచి హ్యాపీగా సంతోషంగా జరుపుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. అలాగే ఈ జరుపుకునే వేడుకల్లో శృతిమించి మరి ఆ, ఆ వేడుకలు శృతిమించి చేసే చేసి ప్రజలకు ఇతరులకు ఇబ్బంది కలిగే కలిగేటట్టు చేస్తే మాత్రం పోలీ మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అందరూ కూడా అందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకోబడతాయి. అందరూ కూడా దయచేసి ఆ, ఎవరైనా కూడా మరి మీ ఇళ్ళల్లో కానీ లేకపోతే ఎక్కడైనా కూడా మీరు సెలబ్రేషన్ జరిపించుకొని ఒకవేళ ఏ, ఆ, తాగినా కూడా అది తాగి బండి నడపకుండా, ఎదుటి వాళ్ళకు ఇబ్బంది కలగజేయకుండా బయట ర్యాష్గా నడిపి న్యూసెన్స్ క్రియేట్ చేసినట్టయితే మాత్రం వాళ్ళ మీద మేము కఠిన చర్యలు తీసుకోబడతాయి. మూడు మండల పరిధిలో కూడా ఆ రోజు స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయడం జరుగుతుంది. డ్రంక్ అండ్ టెస్ట్లో పట్టుబడ్డ వాళ్ళ వెహికల్ సీజ్ చేసి అట్లాగే వాళ్ళ మీద ఆ, కేసు నమోదు చేసి ఆ, జైలు పోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి అందరూ కూడా గమనించి ఒక వేడుకల్ని సంతోషంగా హ్యాపీగా ఎదుటి వారికి ఇబ్బంది కలగకుండా తాగి బండి నడపకుండా రోడ్డు మీద న్యూసెన్స్ చేయకుండా మంచి హ్యాపీగా జరుపుకోవాలని చెప్పి మా తరఫున మీ అందరూ కూడా వినిపిస్తున్నాము. అందరూ కూడా మరొకసారి మా డిపార్ట్మెంట్ తరఫున అందరూ కూడా రాబోయే సంవత్సరం అందరూ కూడా మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ హ్యాపీగా ఉండాలని చెప్పి కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. Thank you.